తాజాంశాన్ని చూస్తున్నాం. కాళేశ్వరం కమిషన్ నివేదిక అధ్యయనానికి రాష్ట్ర ప్రభుత్వం కమిటీని నియమించింది. నివేదికను అధ్యయనం చేయనున్న కమిటీ ఈ నెల 4న మంత్రివర్గానికి వివరాలు సమర్పించనుంది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేశ్వరాచారిని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరాచారి, కమిటీ ఏర్పాటుపై మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి?
షాహీన్, ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన సమావేశంలో ఈ కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. నిన్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సుమారు 700 పేజీలకు సంబంధించిన నివేదికను నీటిపారుదల ముఖ్య కార్యదర్శి రాహుల్ బోజాకి ఇచ్చారు. రాహుల్ బోజా ఆ నివేదికను సిఎస్ రామకృష్ణారావుకు, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన తర్వాత నివేదికను ఈ రోజు ముఖ్యమంత్రికి సమర్పించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సిఎస్, ఇరిగేషన్ ఉన్నతాధికారులు వారందరితో కమిషన్ నివేదిక పైన ప్రాథమికంగా చర్చించారు. సుమారు 700 పేజీలు ఉంది కాబట్టి అందులో కమిషన్ నిర్ధారించిన అంశాలు, అదేవిధంగా సిఫార్సులు, కీలకమైన సాక్షుల వాంగ్మూలాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందులో ఉన్నటువంటి కీలకమైన అంశాలు, ముఖ్యమైన అంశాలను ఒక సంక్షిప్తంగా ఒక సారాంశ రూపంలో రూపొందించేందుకు ఉన్నతాధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని సమావేశంలో నిర్ణయించారు. ముగ్గురు ఉన్నతాధికారులతో అంటే నీటిపారుదల శాఖ, న్యాయశాఖ, జిఏడి మూడు శాఖలకు సంబంధించిన కార్యదర్శులతో ఈ కమిటీ ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ కమిటీ ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను, ఆ కమిషన్ గుర్తించిన లోపాలు, అదేవిధంగా ఏ ఏ సిఫార్సులు చేసింది, ఎవరెవరు ఎలాంటి కీలకమైన అంశాలను ఆ విచారణ సందర్భంగా వెల్లడించారనే అంశాలను క్లుప్తంగా తయారు చేసిన తర్వాత దాన్ని క్యాబినెట్ లో చర్చించాలని నిర్ణయించారు. వాస్తవానికి ఈ నెల రెండో వారంలో క్యాబినెట్ నిర్వహించాలని గతంలోనే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నివేదిక కోసం ప్రత్యేకంగా ఈ నెల 4వ తేదీనే ప్రత్యేకంగా సమావేశం కావాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఈ నెల 4వ తేదీన సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో ఆ క్యాబినెట్ దీనిపైన చర్చ జరగనుంది. ఆ క్యాబినెట్ సమావేశానికి ఉన్నతాధికారుల కమిటీ నివేదికనివ్వనున్నారు. నివేదిక పైన క్యాబినెట్ చర్చించిన తర్వాత దాని తదుపరి ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశాలపైన ఒక క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ రోజు సమావేశాలు మాత్రం అవసరమైతే ఆ క్యాబినెట్ అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టాలని ఒక చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇందులో ఉన్నటువంటి అంటే కొన్ని క్రిమినల్ చర్యలు, అదేవిధంగా సివిల్ చర్యలతో పాటు శాఖాపరమైన చర్యలను కూడా కమిషన్ సిఫార్సు చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వాటి దిశగా ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశంపైన ఆ రోజు క్యాబినెట్ లో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.